నమస్తే, ZILLAVANI_NEWS కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం.
రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు అనకాపల్లి నియోజకవర్గం యువజన విభాగం ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్, పార్లమెంటు సమన్వయకర్త బొడ్డేడ ప్రసాద్, మాజీ పార్లమెంటు సభ్యురాలు బీసెట్టి వెంకట సత్యవతి పాల్గొన్నారు. అతిథులు మాట్లాడుతూ ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని తమ అభిప్రాయాన్ని సంతకాల ద్వారా తెలియజేశారు. గత ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేస్తే అందులో 7 మెడికల్ కాలేజీలు నిర్మాణం పూర్తయ్యి మిగిలినవన్నీ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ప్రైవేటీకరణ చేస్తుందని పేర్కొన్నారు. మా ప్రభుత్వంలో పాఠశాల విద్యార్థులకు డిజిటల్ క్లాస్ రూమ్లో ట్యాబ్లు, మెరుగైన సౌకర్యాలు కల్పిస్తే ఈ ప్రభుత్వం అవన్నీ కూడా నిర్వీర్యం చేసిందని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరించిన తర్వాత గవర్నర్ను కలిసి పేద విద్యార్థులకు కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాన్ని గవర్నర్కు ఫిర్యాదు చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి దత్తులూరి దిలీప్ కుమార్, పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు, నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షుడు జాజుల రమేష్, పట్టణ యువజన విభాగం అధ్యక్షుడు వేగి తిరునాదు, మండల యువజన విభాగం అధ్యక్షుడు బాదం హరికృష్ణ, కసింకోట మండల యువజన విభాగం అధ్యక్షుడు దివాకర్, పెద్దిశెట్టి గోవిందు, కడిమిశెట్టి సతీష్, కోరుకొండ రాఘవ, కెఎం నాయుడు, కొరతాల మురళీకృష్ణ, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు గత 2 నెలల నుంచి కూడా కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకి ఈ ప్రభుత్వం మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి ఈ అంశాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ప్రజలకు అండగా ప్రజల తరఫున పోరాటం చేస్తుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కోటి సంతకాల సేకరణ చేసి వీటన్నిటినీ కూడా వచ్చే నెలలో రాష్ట్ర గవర్నర్ గారికి అందించి ఏ విధంగా ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం బినామీలకి వాళ్ళ వ్యక్తులకి కట్టబెట్టాలని చూస్తున్నారో పేద ప్రజలకి ఎంతో ఉపయోగం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి విధంగా 2019 నుంచి 24 మధ్యలో 17 మెడికల్ కాలేజీలతో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. అంటే ఇది చరిత్రను ఎందుకంటున్నామంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పాటు అయినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా మన ఆంధ్రప్రదేశ్లో కేవలం 12 మెడికల్ కాలేజీలు ఉంటే, ఒక జగన్మోహన్ రెడ్డి గారి టర్మ్లో 5 సంవత్సరాల కాలంలో 17 మెడికల్ కాలేజీలు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్లు తీసుకొచ్చి పేద ప్రజలకి, పేద మధ్యతరగతి కుటుంబాలకి ఏ విధంగా అండగా ఉంటున్నామో ఆ రోజు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుని ఆరోగ్యశ్రీ అని, ఫీజు రియంబర్స్మెంట్ ప్రోగ్రాంలని ఎన్నో తీసుకొచ్చి ప్రజలకు అండగా నిలబడ్డారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి అండగా ఉన్నామని, పేద ప్రజలకు అండగా ఉన్నామని ఈ కాలేజీలు, హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోనే ఏదైతే ఈ కాలేజీలు ఉన్నాయో వీటిని ప్రైవేటీకరణ చేస్తాం, మా దగ్గర బడ్జెట్ లేదు అని అబద్ధపు మాటలు చెప్పి ప్రజలకి వెన్నుపోటు పొడిచే కార్యక్రమం చేపడుతున్నారు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే దాదాపు వచ్చిన 2 సంవత్సరాల్లోనే 2 లక్షలకు పైగా అప్పులు చేసి అక్కడ అమరావతిని నిర్మిస్తున్నామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, కూటమి ప్రభుత్వం కానీ ఈ మెడికల్ కాలేజీలకు కావాల్సింది పూర్తి చేయడానికి కేవలం 5,000 కోట్లు, దాదాపు ఆ 5,000 కోట్లు లేవు అని చెప్పేసి వీటన్నిటినీ కూడా వీళ్ళ అనుచరులకి, కూటమి ప్రభుత్వం అనుచరులకి, వాళ్ళ బినామీలకి తాకట్టు పెట్టే విధంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితులను కూడా ఈ ప్రైవేటీకరణ అనే ఆలోచనని చంద్రబాబు నాయుడు గారు విరమించుకునే వరకు ప్రత్యక్షంగా ప్రభుత్వమే ఈ 17 మెడికల్ కాలేజీలను, అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను నడిపించాలని ఈ పోరాటం చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకి, పేద మధ్యతరగతి కుటుంబాలకి అండగా ఉంటుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మరింత ఉధృతం చేస్తూ వచ్చే నెలలో ఈ నిర్ణయం ఏదైతే ఉందో ఇది విరమించుకోకపోతే ఇది కంటిన్యూ చేసి ఇది ఆగే వరకు కూడా మేమందరమే ప్రజల తరఫున పోరాటం చేస్తామని తెలియజేస్తూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఎంత విజయవంతంగా నడిపించినటువంటి అనకాపల్లి నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షులకు, నాయకులకు, ఇక్కడికి వచ్చేసి సపోర్ట్ చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీడియా సోదరులకు కూడా మరి ఇలాగే
అనకాపల్లి పట్టణంలో ఆర్టీసీ కాంప్లెక్స్ ప్రాంతంలో కోటి సంతకాల సేకరణ ఏదైతే ఈ రోజు అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ప్రభుత్వ రంగంలో గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేయడానికి తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే విధంగా ప్రజలందరూ స్వచ్ఛందంగా సంతకాల ద్వారా తమ నిరసనని తెలియజేసే కార్యక్రమాన్ని ఈరోజు అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మలసాల భరత్ కుమార్ గారి ఆధ్వర్యంలో మరి స్థానిక నాయకులు యువజన విభాగం అధ్యక్షులు జాజుల రమేష్ గారి నేతృత్వంలో మరి పెద్దలు దిలీప్ కుమార్ గారు, పార్లమెంటు సమన్వయకర్త బొడ్డేడ ప్రసాద్ గారు, పట్టణ వైసీపీ ప్రెసిడెంట్ అయినటువంటి మందపాటి జానకి రామరాజు గారు, పెద్దలందరూ కూడా ఇవాళ విచ్చేసి ప్రజలందరినీ కూడా చైతన్యవంతపరిచి ఏదైతే మరి కోటి సంతకాలని కూడా త్వరలో గవర్నర్ గారికి అందజేసి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే విధంగా ఒక ప్రతిపక్షంగా, బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం మరి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా విజయవంతం చేస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. మనందరికీ తెలుసు, ఒక డాక్టర్ కావాలనే ఆలోచన తల్లిదండ్రులకి పిల్లలకి ఒక కల. మరి గతంలో ఉమ్మడి రాష్ట్రంలో అంటే అటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ విభజనకు ముందు రెండు రాష్ట్రాల్లో కేవలం 10 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే మరి విద్యార్థుల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని, తల్లిదండ్రుల యొక్క ఆకాంక్షలు దృష్టిలో పెట్టుకుని 17 కొత్త మెడికల్ కాలేజీల్ని నిర్మాణం చేసి అందులో 5 పూర్తి చేసి మరి అత్యధికంగా మరి సీట్లు కూడా కేటాయిస్తే మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మరి ప్రైవేటు పరం చేయాలి, మరి ప్రైవేటు పరం అంటే మనందరికీ తెలుసు, మరి పేద విద్యార్థులకి వైద్య విద్య దూరం అవుతుంది. అదేవిధంగా 500 పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ దీనికి అనుబంధంగా వస్తుందంటే మరి ఎంతమంది నిరుపేదలు మరి వైద్యానికి దూరం అవుతారని మరి తెలిసి కూడా 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకున్నటువంటి మరి ఇప్పటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విధంగా చేయటం సమంజసం కాదు. మరి దీనికి పెద్ద ఎత్తున మరి యువత, మహిళలు, మరి నిరక్షరాస్యులు కూడా వచ్చి కొంతమంది అయితే వేలిముద్రల ద్వారా కూడా వాళ్ళ సంతకాలని నిరసన తెలియజేస్తున్నారు. మరి ఖచ్చితంగా నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే వరకు కూడా వైసీపీ ప్రభుత్వం మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఆయన వెంట నడుస్తూ ఈ కార్యాచరణ చేస్తున్నందుకు మరి ప్రతి ఒక్కరూ సంఘీభావం తెలియజేయాలని చెప్పి తెలుసుకుంటూ సెలవు తీసుకుంటారు.